సో LRS 2020 ఇప్పుడు కొత్త ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం కొత్తగా మార్గదర్శకాలు రిలీజ్ చేసింది. సో అందులో భాగంగానే కొందరికి పేమెంట్స్ చేయండి LRS సంబంధించినవని కాల్స్ చేస్తున్నారు. సో దీనికి సంబంధించిన మనం గతంలో LRS 2020 website ఎట్లా ఉంది, వాటి ఆప్షన్స్ ఏంటని మనం గతంలో చూసాం. అయితే తాజాగా వెబ్సైట్ని అప్డేట్ చేశారు. సో ఏమేమి అప్డేట్ చేశారు, కొత్తగా అప్డేట్స్ ఏమొచ్చినాయి, ఇవన్నీ విషయాలు తెలుసుకుందాం. ప్రస్తుతం మనతో real estate expert Anjaiah గారు ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే.
నమస్తే.
సార్, మనం గతంలో చేసాం LRS 2020 ప్రభుత్వం మార్గదర్శకాలు రిలీజ్ చేసింది, ఏం సైట్లో ఏమేమి ఉన్నాయని మనం క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసాం. సో ఇప్పుడు చూస్తే సైట్ కొంచెం అప్డేట్ అయినట్టు కొట్టింది. సో ఏమేమి అప్డేట్స్ ఇచ్చినాయి సైట్లో ఇప్పుడు కొత్త సైట్లో?
రైట్. గత 4 డేస్ క్రితము కాస్త అప్డేషన్ చేసినట్టుగా కనపడింది. గతంలో ఒక 6-7 ఆప్షన్స్ ఉండేవి.
అవును.
LRS 2020 దాంట్లోకి వెళ్ళి మనం అబ్జర్వ్ చేస్తే ఆ పోర్టల్లో చాలా ఆప్షన్లు ఉండేవి.
ఓకే.
వాటిని ఇప్పుడు కేవలం ప్రిసైజ్ చేసి ఏది అవసరమో అది ఉండాలి అనే పద్ధతుల్లో ఒక మూడే పెట్టారు. అందులో ఏమున్నాయి అని అంటే లేటెస్ట్గా అప్డేట్ చేసిన అంశాలలో మూడే మూడు అంశాలని తీసుకొచ్చారు. మరిన్ని ఉన్నటువంటి అన్నిటిని కూడా పక్కన పెట్టేసి తగ్గించేసి మూడే ఆప్షన్లు. డౌన్లోడ్ ఫైనల్ ప్రొసీడింగ్స్ అనేటువంటి ఆప్షన్ ఒకటి, అదేవిధంగా నో your status, నీ యొక్క అప్లికేషన్ యొక్క స్టేటస్ ఏంటి అని తెలుసుకునేటువంటి ఆప్షన్ రెండవది, మూడవది ఏంటంటే గ్రీవియన్స్ అని చెప్పి 3 ఆప్షన్లు పెట్టారు.
ఓకే ఓకే. ఈ ఆప్షన్స్లో మనకు ఏమేమి అర్థమవుతుంది సార్?
రైట్.
అది
మొదటి దాంట్లో ఫైనల్ ప్రొసీడింగ్ అనే దాంట్లో నొక్కితే నో డేటా అని వచ్చింది.
ఓకే
రెండవది నో your application status అనేది క్లిక్ చేసినప్పుడు ఏమొచ్చింది అని అంటే నా అప్లికేషన్ సంబంధించినవి అన్నీ కనపడినాయి. అందులో కనపడిన తర్వాత చివర్లో ఒక బ్లూ బటన్ ఒకటి, అంటే అది క్లిక్ చేస్తే ఆ అప్లికేషన్కి సంబంధించిన వివరం కింద మళ్ళీ అదే అప్లికేషన్ కింద కనపడుతుంది.
ఓకే ఓకే ఓకే
ఈ అప్లికేషన్లో అప్లోడ్ అని ఉంటుంది. మళ్ళీ కింద అంటే 4 అప్లికేషన్లకి 4 చివర్లో ఏది చివరిది నొక్కితే దానికి సంబంధించిన వివరం కింద వస్తుంది.
ఓకే
కింద మళ్ళీ దాన్ని చివర్లో ఆ బ్లూ బటన్ కనపడే దాన్ని క్లిక్ చేస్తే దాంట్లో చాలా స్పష్టంగా ఒకటి sale deed, 2 link document, 3 layout copy, 4 plot యొక్క సైట్ ప్లాన్, వీటిని స్కాన్ చేసి అప్లోడ్ చేయమని వస్తుంది.
okay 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 ఓకే.